Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము 37వ కీర్తన 18, 19 వచనములు. నిర్దోషుల చర్యలను యెహోవా గుర్తించుచున్నాడు, వారి స్వాస్థ్యము సదాకాలము నిలుచును. ఆపత్కాలమందు వారు సిగ్గునొందరు, కరువు దినములలో వారు తృప్తి పొందుదురు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, నిర్దోషముగా జీవించేటువంటి దేవుని బిడ్డల గురించినటువంటి వాగ్దానం ఇది. ఎవరైతే నిర్దోషముగా జీవిస్తూ ఈ లోకములో ఉంటారో వారికి దేవుడిచ్చేటువంటి గొప్ప దీవెనలను ఆయన తెలియపరుస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు నిర్దోషముగా జీవించుచున్నారు కనుక ఈ లోకములో వారిని ఎవరు గుర్తించకపోయినా నిజముగా సత్యము మాట్లాడే వారిని గుర్తించరు, మంచి కార్యాలు చేసే వారిని గుర్తించరు, దేవునికి మహిమకరముగా దేవుని యొక్క లేఖనములను చెప్పే వారిని గుర్తించరు, దేవుని కొరకు పనిచేసే వారిని గుర్తించరు. కానీ ఈ లోకములో ఎవరు గుర్తించకపోయినా నీ తండ్రి అయిన దేవుడు యేసు ప్రభువారు మిమ్మల్ని ఖచ్చితముగా గుర్తిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు ఆయన. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగే నిర్దోషముగా జీవిస్తూ మీరు సంపాదించిన సంపాదన స్వాస్యము కొద్దిగా కూడబెట్టినా సరే, మీ బిడ్డలకు కావచ్చు, నెక్స్ట్ జనరేషన్ కావచ్చు, అది శాశ్వతముగా నిలుస్తుందంట. ప్రియ దేవుని బిడ్డ, నీవు దోషాలు చేసి, పాపాలు చేసి, అన్యాయం చేసి, అబద్ధాలు ఆడి నువ్వు ధనమును కూర్చుకుంటూ, స్వాస్థ్యాన్ని కూర్చుకుంటూ, పొలాలు పొలాలు, స్థలాలు స్థలాలు కూర్చుకుంటూ ఉంటే అవన్నీ కూడా ఒక్క క్షణములో ఎగరగొడతాడు దేవుడు.
ఆయన చెప్తున్నటువంటి మాటలు అవి. ప్రియ దేవుని బిడ్డ, నువ్వు ఎప్పుడైతే నిర్దోషముగా ఉంటావో ఆయన మొత్తం కరువులో ఆ దేశం ఉన్నా కూడా, కరువులో ఆ ప్రాంతం ఉన్నా కూడా నిన్ను సమృద్ధిగా దీవిస్తాడు. ఆయన నీకు సమృద్ధి పరుస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కరువు వచ్చి ఎటువంటి పరిస్థితులు ఉన్నా కూడా నిన్ను ఆయన తృప్తిపరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడు అనంటే నీవు నిర్దోషముగా ఉన్నప్పుడు, దోషమైనటువంటి మాటలు, చూపులు, తలంపులు, కార్యములు చేయకుండా ప్రభువుని వెంబడించినప్పుడు మాత్రమే ఇది నీకు ఆశీర్వాదం దొరుకుతుంది. ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే నీవు నిర్దోషమైన చర్యలు చేస్తూ ఉంటావో, ఎంతమంది నిన్ను దోషిగా చూచినా నీవు వారిని నిర్దోషత్వముతో చూస్తావో దేవుడు నిన్ను గమనిస్తారు, గుర్తిస్తారు, ఆశీర్వదిస్తారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఆయన మాట తప్పనటువంటి దేవుడు కనుక నీ స్వాస్థ్యాన్ని ఆయన దీవిస్తారు. ఆయన శాశ్వతమైనటువంటి స్వాస్థ్యముగా నీకు ఇస్తారు. ఆయన నిన్ను కరువులో నుంచి కాపాడుతారు, నిన్ను సిగ్గుపడనీయుడు అంట. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు నిర్దోషంగా జీవిస్తుంటే ఎవరి ముందు నువ్వు తలదించుకునే పరిస్థితి రాదు. ఇంకా నువ్వు ఏదైనా చేసినప్పుడే కదా నువ్వు తలదించుకోవాలి. అటువంటి స్థితి రాకుండా చేసే దేవుడు నీకు ముందుగానే వాగ్దానం ఇచ్చి నీతో మాట్లాడి నిన్ను ఎలా జీవించాలో నేర్పించి ఆయన తలదించుకోకుండా సిగ్గునందకుండా నిన్ను కాపాడతాను అని వాగ్దానం ఇస్తున్నారు ఆయన. కొన్ని సందర్భాలలో ప్రియ దేవుని బిడ్డారా, మనం చేయకపోయినా కూడా మన మీద నిందలు, మన మీద పరిస్థితులు మోపబడుతూ ఉంటాయి. అవన్నీ ఒకరోజు వెలుగులోకి వస్తాయి ఖచ్చితముగా. ప్రతిదాన్ని అంధకారంలో ప్రతిదాన్ని దేవుడు వెలుగులోకి తీసుకొని రాబోతూ ఉన్నారు ఒక దినం ముందు ఆ రోజు. కానీ నీవు సిగ్గునొందవు, నీవు ధైర్యముగా జీవించు, నీతిగానే జీవించు అని ప్రభువారు ధైర్యపరుస్తూ ఈ వాగ్దానాలు ఇస్తున్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి నిర్దోషమైనటువంటి జీవితాన్ని జీవించండి, ప్రభు యొక్క దీవెనలు పొందుకోండి. మీ కొరకు ప్రార్థన చేస్తాను, ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు నాయన నిర్దోషముగా జీవించుటకు సహాయము చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను నాయన. ప్రభువా, ఎవ్వరు బిడ్డలను నాయన గుర్తించడం లేదు నాయన, ప్రభు చూడడం లేదేమో నాయన. వారు చేస్తున్న కష్టాన్ని అయా కుటుంబాల కోసం యజమానులు కష్టపడుతూ ఉన్నారు ప్రభువా. కుటుంబంలో విలువ లేదేమో నాయన, సహాయము చేయండి ప్రభువా. అయ్యా తండ్రి, తమ ఉద్యోగాలలో నాయన బిడ్డలు ఎంతో కష్టపడుతున్నా ఎవరు కూడా గుర్తించడం లేదేమో ప్రభువా, సహాయము చేయండి నాయన.
మీరు గుర్తించండి ప్రభువా, సహాయం చేయండి. మీరే మీ బిడ్డలకు నాయన అయ్యా తండ్రి మంచి నాయన స్థిరమైన స్వాస్థ్యమును అనుగ్రహించి సిగ్గును, నిందను, అవమానమును కొట్టివేసి అయ్యా బిడ్డలను దీవించమని నాయన తృప్తిపరచమని ప్రార్థన చేస్తున్నాము నాయన. అయ్యా వారి హృదయంలో ఏ కొరత ఉండకుండా సహాయం చేయండి అయ్యా. మీరే నాయన మీ బిడ్డలను ఆదరించి బలపరచమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని యేసయ్య శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.